హాయ్ అండి, welcome to our channel Jeevu and Harsha family vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీకు గనక మా వీడియోస్ నచ్చితే గనక please subscribe to our channel and అదేవిధంగా ఒక లైక్ కొట్టండి. ఇక ఈరోజు వ్లాగ్ వచ్చేసి కాణిపాకం టూర్ అనమాట. మేము సాటర్డే రోజు కాణిపాకం వెళ్ళాము. ఇదే ఈ గణపతి నవరాత్రుల్లో వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అండి. బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, అందుకే వెళ్ళాము. ఇంకా morning morning early morning four ఓ క్లాక్కే లేచాము. రెడీ అయిపోతుంది చూడండి చిన్నది. అయిపోయాము, రెడీ అయిపోయాము, బయలుదేరిపోయామండి. మార్నింగ్ మార్నింగ్ సిక్స్కే సిక్స్ ఓ క్లాక్కే బయలుదేరి వెళ్ళిపోయాము. ఇంకా వెళ్తూ ఉన్నాము. ఇంకా ఆగాము. ఇంకా స్నా టిఫిన్ అండి, మార్నింగ్ టిఫిన్ అడుగుంటే ఆగిపోయామన్నమాట. వచ్చేసాము. ఇంకా చిన్నదేమో పూరి ఆర్డర్ చేసుకుంది. ఇంకా పెద్ద పాప నేను ఇడ్లీ ఇడ్లీ ఉన్ను వడ అనమాట. ఫస్ట్ వడ ఇచ్చారు, నెక్స్ట్ ఇడ్లీ వేసుకున్నాము, అయిపోయింది. తర్వాత నెక్స్ట్ ఒక స్ట్రాంగ్ కాఫీ తాగేసాము. దాటేసామండి, కర్ణాటక బార్డర్ అయిపోయింది. నెక్స్ట్ ఏపీలోకి వచ్చేసాము. ఇక్కడ చూసారు కదా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి స్టాచ్యూ అనమాట, చాలా పెద్దగా ఉందో. వచ్చేసాము టెంపుల్కి కూడా. ఇంకా టెంపుల్ లోపల వీడియో వెళ్ళలేదు కాబట్టి దర్శనం అది ఇదంతా అయిపోయిందండి. స్పెషల్ దర్శనానికి వెళ్ళాము మేము. ఇంకా బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసాక చూసారు కదా, ఇది టెంపుల్కి బ్యాక్ సైడ్ అనమాట. అక్కడ శివాలయం ఉంటుంది. ఆ శివాలయం దగ్గరికి వెళ్దాము అన్నట్టు వెళ్తున్నాము. చాలా బాగా అలంకరించారండి లోపల. వీడియో ఎలో లేదు కాబట్టి ఇంకా తీయడానికి కుదరదు కదా. టెంపుల్ బ్యాక్ సైడ్ ఉందన్నమాట శివాలయము. శివాలయము, పార్వతీదేవి అమ్మవారు అక్కడ లోపల కూడా, అక్కడ కూడా ఎలో లేదు. ఇక్కడ చూసారు కదా పెద్ద రథం, రథము అసలు ఎంత బాగుందో. ఇది ఏ సేవకు ఉపయోగిస్తారో తెలియదులే కానీ అక్కడ పెట్టేసి ఉన్నారు. ఎందుకంటే బ్రహ్మోత్సవాలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క సేవ జరుగుతుంది. ఇంకా వచ్చేసాము ఇక్కడ. ఇక లోపల శివాలయం అనమాట. శివుడు, పార్వతీదేవి, దుర్గాదేవి అందరు ఉన్నారు లోపల. ఇక్కడ కూడా వీడియో అనేది ఎక్కడ కూడా వీడియో ఎలో లేదు. అయిపోయింది ఆ దర్శనం కూడా అయిపోయాక ఇంకా షాపింగ్, మనకు మెయిన్ కావాల్సింది షాపింగే కదా. షాపింగ్ షాపింగ్ అంటే ఇంకా షాపింగ్కి వచ్చేసాము. ఇంకా వాళ్ళకి కొన్ని పెద్ద పాప ఏమో కొన్ని ఇయర్ రింగ్స్, ఇంకా చిన్నది దానికి ఆడుకోవడానికి కొన్ని తీసుకుందండి. షాపింగ్ అయిపోయాక ఇంకా రిటర్న్ వచ్చేసామండి. రిటర్న్ బయలుదేరేసి ఏపీలోనే లంచ్ చేసేసాము. ఇక లంచ్ తర్వాత ఇక ఐస్ క్రీమ్స్ తీసేసుకున్నారు చూడండి ఇద్దరు, ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్లేవరు.
ఇదేనండి మా కాణిపాకం టూరు. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో చెప్పండి. మీకు కనుక మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే please subscribe to our channel and like, share, and thanks for watching. Bye, take care.